హలో నమస్తే, welcome to voice of Ammulu. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు మన ఛానల్ నుంచి మనం అయితే కజ్జికాయలను అయితే ప్రిపేర్ చేసుకుందాం. కజ్జికాయలు కజ్జికాయలు చేసుకోవటం చాలా కష్టం అని అనుకుంటూ ఉంటారు కదా, కానీ ఈజీగా అయితే చేసుకోవచ్చండి. ఎలా చేయాలి అనేది నేను చూపిస్తాను. ఇదిగోండి, పుట్నాల పప్పు ఒక అర కేజీ తీసుకోండి, ఎండు కొబ్బరి అర కేజీ తీసుకోండి, బెల్లం ముప్పావు కేజీ తీసుకోండి. పుట్నాల పప్పును వేయించండి, లైట్గా వేయించి పౌడర్ చేసుకోండి. ఈ కొబ్బరిని మాత్రం ఎండు కొబ్బరిని తురుము తీసుకొని దాన్ని కూడా లైట్గా వేయించి ఈ విధంగా ఒక బౌల్లో కలుపుకోండి. అన్నీ పుట్నాల పప్పు, ఎండు కొబ్బరి, ముప్పావు కేజీ బెల్లం అండి. ఈ రెండింటికి ఈ రెండు కేజీ ముప్పావు కేజీ బెల్లం తీసుకోండి. బెల్లం ఏంటి, ఆర్గానిక్ బెల్లం కానీ మంచి బెల్లం తీసుకోండి. బెల్లం ఒక కత్తితో తురమండి, బెల్లాన్ని తురుముకొని వేసేసుకోండి. ఈ విధంగా వేసేసుకొని గడ్డలు లేకుండా చిదుపుకొని మొత్తం అయితే కలుపుకోండి. ఇలాచీ పౌడరు టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. Two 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 table spoon ఇలాచీ పౌడర్ వేసుకొని మీకు గడ్డలు లేకుండా కలుపుకొని ఈ విధంగా అయితే పక్కన పెట్టుకోండి. తర్వాత దీంట్లో జీడిపప్పులు మనం యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే మనం పూరీకైతే పిండి కలుపుకుందాం అండి. రెండు కప్పుల మైదా, రెండు కప్పులు అంటే అర కేజీ, అర కేజీ మైదా తీసుకున్నాను. అర కేజీ మైదా కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. పూరీలోకి సాల్ట్ వేసుకున్నాను. ఆ తర్వాత ఇది సుజీ అండి. సుజీ వచ్చి టూ టేబుల్ స్పూన్ వరకు ఫుల్గా సుజీ వేసుకున్నానండి. మీకు అవసరమైతే త్రీ కూడా వేసుకోవచ్చు. నేనైతే టూ టేబుల్ స్పూన్ వేసాను. టూ టేబుల్ స్పూన్ సుజీ వేసి మొత్తాన్ని మనం ఇదిగోండి ఇప్పుడు నెయ్యి నెయ్యి ఒక ఆరు ఏడు స్పూన్లు తీసుకోండి. తీసుకొని బాగా వేడి చేయండి. బాగా వేడి చేసి వేడి వేడి పిండిలో పోసేయండి. పోసేసి శుభ్రంగా కలుపుకోండి మొత్తాన్ని. చేయి పెట్టద్దండి, చేయి పెడితే మాత్రం మీకు కాలిపోద్ది. చేయి పెట్టకుండా మీరు కలుపుకోండి స్పూన్తో. తర్వాత మీరు చేయి పెట్టుకున్నారు కానీ ఇదిగోండి ఇలా కలుపుకొని చేయి పెట్టుకోండి. చేయి పెట్టుకొని ఎంతవరకు మీరు కలపాలి అనేది నేను మీకు చెప్తాను. ఇదిగోండి గడ్డ అలా రావాలి పిండి, అంతవరకు కూడా మీరు నెయ్యి వేసుకొని కలుపుకోండి. తర్వాత వాటర్ కొంచెం కొంచెం పోసుకొని ఈ విధంగా పిండిని గట్టిగా కలుపుకోండి, లూజ్గా అయితే కలపొద్దు. ఇదిగోండి ఈ విధంగా గట్టిగా కలిపి ఒక అర్ధగంట పాటు పక్కన పెట్టుకోండి సైడ్కి. అర్ధగంట అయిన తర్వాత మాత్రమే పూరి చేయండి. పూరి బాగా వస్తుంది మీకు, పల్చగా వస్తుంది. ఇదిగోండి ఈ విధంగా కలుపుకోండి. మీకు ఈ విధంగా ఉండాలన్నమాట, గట్టిగా ఉండాలి. ఇదిగోండి తీసుకుంటే మనకి చూసారా చేతికి కూడా అంటట్లేదు. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాన్ని గాలి ఆరకుండా పెట్టండి. ఇప్పుడైతే చిన్న చిన్న ఉండలుగా చేసుకోండి మొత్తాన్ని. అదే కొంచెం కొంచెం చేసుకోండి, గాలి ఆరకుండా. తడిగుడ్డ కానీ మామూలు గుడ్డ పొడిగుడ్డ కానీ వేసుకోండి ఆరిపోకుండా. ఇప్పుడైతే జీడిపప్పుల్ని నేనైతే ఒక వంద గ్రాముల జీడిపప్పులు తీసుకొని సన్నగా తురి తురమలేదండి, చిన్న ముక్కలుగా కట్ చేసి నేతిలో వేయించానండి. ఈ విధంగా నేతిలో వేయించి రెండు స్పూన్లు నెయ్యి కూడా దాంట్లో యాడ్ చేశానండి. ఇదిగోండి ఇప్పుడైతే పూరీ చేసుకోండి. పూరీ చేసుకొని ఇదిగో ఇది కజ్జికాయల మౌలు అనమాట. మౌల్లో ఈ విధంగా తడుపుకొని కొంచెం అడ్జస్ట్ తడుపుకొని అలా నొక్కినట్లయితే అవి మనకి మీకు చక్కగా అంటుకుపోతుందండి. ఈ విధంగా అయితే కజ్జికాయలు వేసుకోండి. కజ్జికాయలు చాలా బాగుంటాయండి. మీరు ఈ విధంగా ఈజీగా అయితే కజ్జికాయలు తయారు చేసుకోవచ్చు. ఎప్పుడు మనం షుగర్ ఇవి తింటూ ఉంటాం కదా, బెల్లం కజ్జికాయలు తింటే మనకు కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట. ఆహా బెల్లం తిన్నాము మనకి షుగరు అట్లాంటివి రావు అని అని మనకు సాటిస్ఫాక్షన్ మాత్రమే. కానీ బెల్లం తిన్నా షుగర్ తిన్నా ఒకటే. ఇదిగోండి ఈ విధంగా అయితే మీరు కజ్జికాయలన్నీ వేసుకోండి. చక్కగా బెల్లం కజ్జికాయలు మంచి టేస్ట్గా ఉంటాయండి. మనం చేసిన పూరి కూడా మెత్తగా వెన్నలాగా ఉంటుందండి, బాగుంటుంది. తప్పకుండా మీరు నా వీడియోని చూసి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి నేను ఎలా చేస్తున్నానో ఆ విధంగా చేసుకొని నా వీడియోనైతే ఒక్కసారి లైక్ చేయండి. స్మాల్ రిక్వెస్ట్ అండి, మీకు లైక్ చేయండి ఒక్కసారి వీడియోని. ఇదిగోండి ఇట్లయితే అటు ఇటు తిప్పుకొని కాల్చుకోండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా మీరు కజ్జికాయలను కాల్చుకొని తీసేయచ్చండి. ఈజీగా ఉంది కదండి కజ్జికాయలు చేయటం, చాలా ఈజీ అండి. ఈజీగా ఒక్కళ్ళే చేసుకోవచ్చండి కజ్జికాయలు. ఇద్దరు ముగ్గురు ఉండాలి కజ్జికాయలు అంటూ ఉంటారు కదా, కానీ ఇద్దరు ఒక్కళ్ళే చేసేసుకోవచ్చు అనమాట, అంత ఈజీ. ఈ విధంగా మొత్తాన్ని మనం పిండి కలుపుకున్న పిండి అంతా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని కజ్జికాయలు చేసుకోండి. ఇదిగోండి మీకు నచ్చినట్లయితే ఈ పద్ధతి తప్పకుండా అయితే నన్ను లైక్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు మొత్తాన్ని ఇలాగా వేగిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తేనే మీకు బాగుంటుందండి. లేకపోతే కొంచెం పచ్చి పచ్చిగా గట్టి గట్టిగా ఉన్నట్లుగా ఉంటుంది. కలర్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే రావాలి. ఇదిగోండి ఇట్లా కాల్చుకోండి, అంతేనండి, ఈజీ. మరి ఆలస్యం ఎందుకండి, మీరు కూడా తా కాల్చుకుంటారు కదా. ఈ కజ్జికాయలు ఇలా ప్రిపేర్ చేసుకోండి ఈజీగా, పండగే రాక్కర్లేదండి. చక్కగా మీరు చేసి ఒక డబ్బాలో పోసి పెట్టుకుంటే పిల్లలు ఒక పది రోజులు పదిహేను రోజులు ఫ్రెష్గానే ఉంటాయండి, అవి బాగుంటాయి. పదిహేను రోజుల వరకు కూడా మీరు చక్కగా తినొచ్చు కజ్జికాయలు. ఈవినింగ్ స్నాక్స్కి అయితే పిల్లలకు కూడా పెట్టచ్చు. ఇదిగోండి ఇట్లా అయితే తీసేసేయండి. ఈ విధంగా బెల్లం కజ్జికాయలను అయితే మీరు ప్రిపేర్ చేసుకోండి.
పూరి చిన్న పూరి చేసుకోండి, లేకపోతే మీ ఇష్టం అంటే పెద్ద పూరి చేసుకోవచ్చు, కానీ చిన్న పూరి చేసుకుంటే బాగుంటాయండి. చూసారు కదా పూరి ఇలా అన్నమాట. ఇందాక నేను పూరి చేయటం మీకు చూపించలేదు కాబట్టి ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఇదిగో ఇట్లా పూరి చేసుకొని దాని మధ్యలో స్టఫింగ్ పెట్టుకొని కొంచెం ఎడ్జెస్ తడి చేసుకొని, ఎడ్జెస్ మీరు తడి చేయకపోతే అంటదండి, మీకు ఎంత నొక్కినా మీరు అంటదు. ఎడ్జెస్ అయితే తడి చేసుకోండి, తడి చేసుకొని నొక్కేసేయండి. ఇట్లా మడత పెట్టేసేయండి. కొంచెం ఎడ్జెస్ ఎడ్జ్లు తడిపి ఇలా మడత పెట్టేసి ఒక స్పోక్ తీసుకొని మీరు నొక్కేసినట్లయితే చక్కగా క్లోజ్ అయిపోతుంది అనమాట. చీదన కూడా చీదదు మీకు. ఇదిగోండి స్పోక్తో ఇలా నొక్కేసేయండి చుట్టూ. ఈజీగా ఉంది కదండి మెథడ్, ఈజీగా ఉంది. మనం స్టఫింగ్ కూడా చక్కగా ఈజీగా చేసుకున్నాము. ఇలా మీరు ఎన్ని కజ్జికాయలు కావాలంటే అన్ని కజ్జికాయలు చేసుకోవచ్చండి. ఇంకంతేనండి, సర్వ్ చేసుకోవచ్చు కజ్జికాయల్ని. ఎమ్మీ ఎమ్మీగా ఉండే బెల్లం కజ్జికాయలు రెడీ అయిపోయినాయండి.